Welcome to Sankar's Bio Corner అండి. AP DSC 2025లో భాగంగా 10/6/2025న మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్స్లో జరిగిన స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్లో రెండు షిఫ్ట్ల నుండి వచ్చిన కంటెంట్ బిట్స్ మొత్తం 165 ప్రశ్నలు కూడా టాపిక్ వైజ్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగిందండి. AP DSC 2025 topic wise ఎక్స్ప్లెనేషన్లో భాగంగా Applied Biology లేదా అనువర్తిత జీవశాస్త్రం నుంచి రెండు షిఫ్ట్లు కలిపి 8 ప్రశ్నలు ఇవ్వడం జరిగిందండి. మార్నింగ్ షిఫ్ట్ 1లో 4 క్వశ్చన్లు, షిఫ్ట్ 2లో మొత్తం 4 క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. వాటి యొక్క పూర్తి వివరణ పేజ్ నెంబర్స్తో పాటుగా ఇప్పుడు వీడియోలు చూద్దాం.
పేపర్లోని 55వ క్వశ్చన్ చూద్దామండి. Identify the mismatched one from the following అనండి. ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి అని అన్నాడు. ఒకటి, ఉపరితల ఆహారాన్ని తీసుకునే చేప కట్లా ఇచ్చారండి. అడుగు ప్రాంత ఆహారాన్ని తీసుకునే చేప మృగాల్, మంచినీటి రొయ్య పీనియస్ మోనోడాన్, సముద్ర చేప ముల్లెట్స్. ఈ ప్రశ్న మనకి 9th class కొత్త టెక్స్ట్ బుక్లోని ఆహార వనరుల్లో అభివృద్ధి అనే పాఠ్యాంశం నుంచి ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ ఆప్షన్ ఉపరితల ఆహారాన్ని తీసుకునే చేప కట్ల అన్నారండి. ఇదిగోండి, ఉపరితల ఆహారాన్ని తీసుకునే చేప కట్ల. So first option is the right answer అండి. నెక్స్ట్, అడుగు ప్రాంత ఆహారాన్ని తీసుకునే చేప మృగాలు అన్నాడండి. ఇదిగోండి, చెరువు యొక్క అడుగు భాగంలోని ఆహారాన్ని సేకరించే చేపలు మృగాలుండు కామన్ కార్ప్ అన్నాడండి. సో మృగాలు ఇచ్చాడండి. So second option also right answer. Next, మంచినీటి రొయ్య పీనియస్ మోనోడాన్ అన్నాడండి. సముద్ర చేప ముల్లెట్స్ అన్నాడండి. చూడండి ఒకసారి, ఇక్కడ మనకి డయాగ్రామ్ ఇచ్చారు చూడండి ఒకసారి. మంచినీటి రొయ్యని ఏమని పిలుస్తారండి? మ్యాక్రోబ్రాకియం రోజన్బర్గి. అదే సముద్రపు నీటిలో ఉండే రొయ్యని అయితే పీనియస్ మోనోడాన్. సో ఇక్కడ ఈ ఆప్షన్ అనేది మనకి సరికానిదండి. మంచినీటి రొయ్య పీనియస్ మోనోడాన్స్ ఇచ్చారు. ఈ ఆప్షన్ అనేది రాంగ్ ఆన్సర్. ఎందుకంటే మనకి మ్యాక్రోబ్రాకియం రోసన్బర్గ్ ఇస్తే రైట్ అయ్యేది. సముద్ర చేప ముల్లెట్స్ అండి. ఇదిగోండి ఇక్కడ ఇచ్చారు. ఇదిగోండి, ఆర్థిక ప్రాముఖ్యత గల కొన్ని సముద్ర చేపలను కూడా సముద్ర నీటిలో పెంచుతారు. వీటిలో ముల్లెట్లు, బేట్కి మరియు పెరల్ స్పాట్స్ వంటి వాజి చేపలు ఉంటాయని అనడం జరిగింది. సో ముల్లెట్స్ అనేవి సముద్ర చేపలను ఇవ్వడం జరిగింది అనమాట. సో మనకి క్వశ్చన్ ఏంటంటే సరికాని జతను గుర్తించమని చెప్పాడండి. సో మనకి first option right, second option right, fourth option కూడా రైట్. సో మనకి సరికాని జత అన్నాడు కాబట్టి సరికాని జత అని అడగడం జరిగింది. సో మనకి ఆన్సర్ ఏంటంటే థర్డ్ ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్ అండి. చూడండి, ఇదిగోండి, థర్డ్ ఆప్షన్ అనేది రైట్. ఈ ప్రశ్న మనకి new 9th class text book నుంచి ఏమొచ్చి పేజ్ నెంబర్ 67 నుంచి ఇవ్వడం అనేది జరిగిందండి.
నెక్స్ట్ 56 ప్రశ్న చూద్దామండి. Identify the crops grown between the months of October and March. October మరియు మార్చి నెలల మధ్యలో పండించే పంటలను గుర్తించండి అని అన్నాడండి. ఆప్షన్లు ఏమి ఇచ్చాడంటే ఆప్షన్ 1 వేరుశనగ ఇచ్చాడండి, ఆప్షన్ 2 అవిసె ఇచ్చాడండి, ఆప్షన్ 3 ఆవాలు ఇచ్చాడండి, ఆప్షన్ 4 సోయా చిక్కుడు ఇవ్వడం జరిగిందండి. మరి ఈ క్వశ్చన్ మనకి ఎక్కడ ఇచ్చాడంటే, ఎక్కడి నుంచి ఇచ్చాడంటే చూడండి ఒకసారి. 8th class text book అండి, థర్డ్ యూనిట్ అండి, ఫస్ట్ సెమిస్టర్లో పంట ఉత్పత్తులు యాజమాన్య పద్ధతులు అనే లెసన్ నుండి ఇవ్వడం జరిగిందండి ఈ ప్రశ్న అనేది. అక్టోబరు మరియు మార్చి నెలల మధ్యలో పండించే పంటలను మనం ఏమని పిలుస్తామంటే సాధారణంగా చూడండి ఒకసారి ఇక్కడ మనకి ఇచ్చాడు రబీ పంటలు అంటారండి, శీతాకాలంలో పండించే పంటలు అండి. అవి ఏంటంటే గోధుమ, పప్పు ధాన్యాలు, బఠానీ, ఆవాలు, అవిసె గింజలు మొదలైనవి రబీ పంటలు అండి. అలా కాకుండా నుంచి వర్షాకాలంలో పండించే పంటలు ఖరీఫ్ పంటలు అంటారు. ఇది సాధారణంగా జూన్ నుంచి సెప్టెంబర్ అండి వీటి కాలం అనేది. ఇక్కడ వరి, జొన్న, సోయాబీను, వేరుశనగ, పత్తి మొదలైనవన్నీ కూడా ఖరీఫ్ పంటలు అండి. మరి మనకి ఇచ్చిన ప్రశ్న ఏంటంటే చూడండి ఒకసారి, అక్టోబర్ మార్చి నెలలు అంటే మనకి ఇక్కడ రబీ సీజన్ వస్తుంది. రబీ సీజన్లో పండించే పంటలు ఏంటంటే మనకి అవిసె మరియు ఆవాలు అనేవి రైట్ అండి. వేరుశనగ మరియు సోయా చిక్కుడు అనేది మనకి ఖరీఫ్ కాలంలో పండే పంటలు కాబట్టి సో మనకి ఇచ్చింది ఏంటంటే అక్టోబర్ మార్చి అన్నాడు, రబీ అన్నాడు. సో అవిసె ఆవాలు అనేది రైట్ ఆప్షన్ అండి. సో మనకి 2, 3 అనేది ఏదైతే అదే ఆన్సర్ అండి. So option 2 is the right answer అండి. Option 2 is the right answer. చూడండి ఒకసారి ఆన్సర్ చూద్దాం, ఇదిగోండి. So second option, option 2 is the right answer. 8th class semester 1లో నుంచి 55th పేజ్లో నుంచి ఈ క్వశ్చన్ గురించి ఆన్సర్ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ మార్నింగ్ షిఫ్ట్లో థర్డ్ క్వశ్చన్ అండి, Applied Biology నుంచి. ఇది క్వశ్చన్ నెంబర్ 111 అండి. ఇది 111 క్వశ్చన్ పేపర్లో. The first transgenic cow Rosie's milk contains this human protein. మొట్టమొదటి జన్యు పరివర్తిత ఆవు రోసీ పాలలో ఈ మానవ ప్రోటీన్ ఉన్నది అన్నాడండి. ఆప్షన్స్ చూడండి ఒకసారి. 1 ఆల్ఫా లాక్టాల్బుమిన్, 2 అనావశ్యక అమైనో ఆమ్లాలు, 3 బీటా లాక్టాల్బుమిన్, 4 గామా లాక్టాల్బుమిన్ అని ఇవ్వడం జరిగిందండి. దీనికి option 1 is the right answer అండి, ఆల్ఫా లాక్టాల్బుమిన్. చూడండి ఇదిగోండి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది కిందన ఆన్సర్ అనేది 1 అనేది రైట్ అండి, ఆల్ఫా లాక్టాల్బుమిన్. ఈ ప్రశ్న సెకండ్ ఇయర్ జువాలజీ అనువర్తిత జీవశాస్త్రం Applied Biology page number 319 page నుంచి ఇవ్వడం జరిగిందండి. చూడండి ఇక్కడ ఒకసారి మనకి రోసి ఆవు.
1997లో మొట్టమొదటి జన్యు పరివర్తిత ఆవైన రోసి మానవ ప్రోటీన్ అధికంగా గల పాలను ఉత్పత్తి చేస్తున్నారండి. ఇది చూడండి ఒకసారి, 2.4 గ్రామ్స్ అంటే లీటర్కి మానవ ప్రోటీన్ ఉంటుందంట. ఈ పాలలో మానవ ఆల్ఫా లాక్టాల్బుమిన్ ఉండడం వల్ల సాధారణ ఆవు పాల కంటే పోషకపరంగా పసిపిల్లలకి ఎక్కువ సమతుల్యమైందని ఇవ్వడం జరిగింది. సో ఆల్ఫా లాక్టాల్బుమిన్ అండి, ఆల్ఫా లాక్టాల్బుమిన్. కాబట్టి మనకి ఇక్కడ ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందంటే చూడండి ఒకసారి, మనకి మొట్టమొదటి జన్యు పరివర్తిత ఆవు రోసి పాలలో ఈ మానవ ప్రోటీన్ ఉన్నదని అనండి. ఏంటంటే అదే అండి, alpha lactalbumin is the right answer. Next shift 1లో fourth question అండి, 115వది. ELISA stands for, ELISA అనగానే అడిగాడండి. ఆప్షన్స్ ఇచ్చండి, 4 ఆప్షన్స్. మనకు తెలుసు ఎలీసా అంటే enzyme linked immuno sorbent assay అండి. So first option is the right answer అండి. So first option is the right answer. ఇది మనకి ఈ ప్రశ్న అనేది చూడండి ఒకసారి, intermediate second year zoology page number 332 అండి. 332లో ఇవ్వడం జరిగిందండి. చూడండి ఒకసారి, ELISA enzyme linked immuno sorbent assay. దీనికి మనకి అదే పూర్తి దాని ఫుల్ ఫామ్ అడిగాడండి. సో ఎలీసాలో ఈ అంటే ఎంజైము, ఎల్ అంటే లింక్డ్, I అంటే ఇమ్యూనో, ఎస్ అంటే సార్బెంట్, ఏ అంటే ఎస్ఏ. సో మనకి ఇది దీని ఆన్సర్ అండి. మార్నింగ్ సెషన్ జరిగిన షిఫ్ట్ 1లో 4 క్వశ్చన్స్ చూడడం జరిగిందండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగిన అదే షిఫ్ట్ 2 క్వశ్చన్లు చూద్దామండి. దాంట్లో ఫస్ట్ క్వశ్చన్ అండి, 54 క్వశ్చన్ అండి ఇది పేపర్లో. The best method for watering fruit plants comma gardens and trees. చెట్లకు, తోటలకు, పండ్ల మొక్కలకు నీటి సరఫరాకు ఇది ఉత్తమమైన పద్ధతి అని అడగడం జరిగిందండి. ఒకటి తుంపర పద్ధతి, స్ప్రింక్లర్ సిస్టమ్ అండి. సెకండ్ వన్ గొలుసు పంపు, చైన్ పంపు అండి. థర్డ్ వన్ బిందు సేద్యం, డ్రిప్ సిస్టమ్ అండి. ఫోర్త్ వన్ రాహత్, కపిలీ వ్యవస్థను ఇవ్వడం అనేది జరిగిందండి. మరి దీంట్లో ఆన్సర్ ఏంటనేది చూద్దాం. ఈ ప్రశ్న కూడా మనకి 8th class text book, new text book అండి, సెమిస్టర్ 1 నుంచి ఇవ్వడం జరిగింది అండి. దీనికి ఆన్సర్ చూడండి ఒకసారి. ఇది ఉంది బిందు సేద్యం, ఇది 69th page నుంచి ఇవ్వడం జరిగిందండి. ఈ బిట్ అనేది 8th class text book నుంచి చూడండి. బిందు సేద్యంగా చూసుకున్నట్టయితే ఈ పద్ధతిలో నీరు బిందువులు బిందువులుగా నేరుగా వేర్ల దగ్గరే పడుతుంది కనుక దీన్ని బిందు సేద్యం అంటారు. చెట్లకు, తోటలకు, పండ్ల మొక్కలకు ఇది ఉత్తమమైన పద్ధతి అని చెప్పడం జరిగిందండి. మరి మనకు క్వశ్చన్ ఏంటంటే చెట్లకు, తోటలకు, పండ్ల మొక్కలకు నీటి సరఫరాకి ఇది ఉత్తమమైన పద్ధతి అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఏమవుతుందంటే బిందు సేద్యం, డ్రిప్ సిస్టమ్ అనేది దీనికి రైట్ ఆన్సర్ అండి. చూడండి ఒకసారి ఆన్సర్ చూద్దాం. ఇదిగోండి, third option is the right answer. Next ఇది పేపర్లో 55 క్వశ్చన్ అండి. ఇది విటమిన్స్ అవైలబుల్ ఇన్ ఫిష్, చేపల నుండి లభించే విటమిన్లు ఇచ్చారండి. First option E, vitamin E, second option vitamin D, third option niacin అంటే విటమిన్ B3 అండి. Next fourth option vitamin A అని ఇవ్వడం జరిగిందండి.
దీనికి సరైన సమాధానం ఏంటంటే 2, 3, 4 ఆప్షన్లు వస్తాయండి. ఎందుకంటే విటమిన్ ఈ అనేది ఉండదు, ఏడి విటమిన్ ఏ డి ఉంటుంది. న్యూ టెక్స్ట్ బుక్ అండి, 9th class text book ప్రకారంగా చూసుకుంటే మంచి నియాసిన్ విటమిన్ B3 కూడా ఉంటుందండి. అదే intermediate second year zoology applied బయాలజీలో కానీ చూసుకుంటే మంచి ఓన్లీ విటమిన్ ఏ మరియు డి ఉంటాయని ఇవ్వడం జరుగుతుంది. కానీ 9th class updated version కాబట్టి కొత్త టెక్స్ట్ బుక్లో విటమిన్ B3 కూడా చేపల నుండి లభించే విటమిన్లో ఉంటుందనేసి చెప్పడం జరిగిందండి. సో ఆప్షన్ ఏమవుతుందంటే మనకి 2, 3, 4 అండి. సో ఫోర్త్ ఆప్షన్ అండి. ఇదిగోండి, fourth option is the right answer అండి దీనికి. ఇదిగోండి, new 9th class text book అండి, 61 పేజీలో ఇవ్వడం జరిగిందండి. దీని పూర్తి స్థాయి సమాచారం అండి. ఇదిగోండి, చేపలో లభించే విటమిన్లు, చేపలో లభించే విటమిన్ల విషయానికి వస్తే ఇదిగోండి niacin, vitamin D, vitamin A అని ఇవ్వడం జరిగిందండి. సో ఈ మూడు ఆప్షన్లు కూడా ఉన్నది ఏంటంటే మనకి ఫోర్త్ ఆప్షన్ అండి, 2, 3, 4 అండి. సో ఇది రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ ఇది 56 క్వశ్చన్ అండి. Identify the festivals that are associated with harvesting season అన్నాడండి. పంట కోత సమయంలో ముడిపడి ఉన్న ప్రత్యేక పండుగలు గుర్తించండి అన్నాడండి. ఫస్ట్ ఆప్షన్ పొంగల్ అండి, సెకండ్ ఆప్షన్ దక్కన్ పండుగ, third option Bihu, fourth option ఏమిటి నబని అన్నాడండి. ముడిపడి ఉన్న అన్నాడండి. సో ఏంటంటే చూద్దాం ఒకసారి దీని ఆన్సర్ ఏంటండి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందంటే పొంగల్ అనేది మనకు సంక్రాంతి అండి. ఇది పంట కోత సమయంతో ముడిపడి ఉన్న పండుగ. నెక్స్ట్ ఆప్షన్ సి బిహు కూడా, ఆప్షన్ డి నబన్య కూడా. కానిది ఏంటంటే బి అండి. సో ఆన్సర్ ఏంటంటే ముడిపడి ఉన్నది అన్నాడు కాబట్టి ఏసిడి దీనికి ఆన్సర్ అండి. సో చూడండి ఒకసారి కిందనే ఆప్షన్ 4 అనేది ACD. So ACD is the right answer అండి. ఈ బిట్ మనకి 8th class semester 1 ఇది సేమ్ అండి, ఒకే పాట నుంచి 3 ప్రశ్నలు ఇవ్వడం జరిగిందండి. చూడండి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి ఒకసారి, పంటకాలపు పండుగలు, పంటకాలపు పండుగలు అని చెప్పేసి ఇక్కడ చూడండి, సంక్రాంతి, వైశాఖి, హోలీ, దీపావళి, నబన్య, బిహు మొదలైన పంట కోతలతో ముడిపడి ఉన్న ప్రత్యేక పండుగలు అన్నాడండి. చూడండి ఒకసారి ఇక్కడ ఈ ఆప్షన్లు కానీ ఎక్కడైనా సరే మనకి ఈ దక్కన్ పండుగ అనేది ఎక్కడా లేదు, కానీ పొంగల్ ఉంది, బిహు ఉంది, నబన్య ఉంది. సో ఆప్షన్ 4 అయినా ఏసిడి అనేది రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ సెకండ్ షిఫ్ట్లో నుంచి 113 ప్రశ్న చూద్దామండి ఒకసారి. ఇది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జువాలజీ నుంచి ఇవ్వడం జరిగిందండి. ఇది అనువర్తిత జీవశాస్త్రం అప్లైడ్ బయాలజీ నుంచి. Human insulin contains 51 amino acids in that అన్నాడండి. అంటే మానవ ఇన్సులిన్లో మొత్తం 51 అమైనో ఆమ్లాలు కలిగి ఉంటుందంట. దానిలో ఫస్ట్ ఆప్షన్ చూడండి ఒకసారి, chain A has 30 amino acids and chain B has 21 amino acids అన్నాడండి. శృంఖలం ఏలో 30 అమైనో ఆమ్లాలు మరియు శృంఖలం బిలో 21 అమైనో ఆమ్లాలు ఉంటాయని ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ విషయానికి వచ్చేసరికి శృంఖలం ఏ 21 అమైనో ఆమ్లాలు మరియు శృంఖలం బి 30 అమైనో ఆమ్లాలు కలిగి ఉంటాయి అనేసి. అదేవిధంగా థర్డ్ ఆప్షన్ విషయానికి వచ్చి శృంఖలం ఏలో 20 అమైనో ఆమ్లాలు మరియు శృంఖలం బిలో నుంచి 30 అమైనో ఆమ్లాలు మరియు శృంఖలం సి ఒక అమైనో ఆమ్లం కలిగి ఉంటుంది అనేసి. తర్వాత ఏమిటి ఫోర్త్ ఆప్షన్ ఏమిటి శృంఖలం ఏ 30 అమైనో ఆమ్లాలు, శృంఖలం బి 20 అమైనో ఆమ్లాలు మరియు శృంఖలం సి ఒక అమైనో ఆమ్లం కలిగి ఉంటుందనేసి ఇవ్వడం జరిగిందండి. మరి దీనికి ఆన్సర్ ఏంటో చూద్దాం. ఈ ప్రశ్న అనేది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జువాలజీలో నుంచి 314వ పేజీ నుంచి ఇవ్వడం జరిగిందండి. చూడండి ఒకసారి, మానవ ఇన్సులిన్లో మన ప్రధానంగా రెండు పాలీపెప్టైడ్ గొలుసులు ఉంటాయండి. అదేంటంటే ఒకటి గొలుసు ఏ, ఇంకోటి గొలుసు బి అండి. Chain A, chain B. Chain A ఏమొచ్చి 21 amino acids కలిగి ఉంటే చైన్ బి ఏమొచ్చి 30 అమైనో యాసిడ్స్ అనేసి కలిగి ఉంటాయి. సో మొత్తం కలిపి ఏమొచ్చి 51 అమైనో యాసిడ్స్ ఉండడం జరుగుతుంది. కాబట్టి చైన్ ఏలో 21, చైన్ బిలో 30, అది ఏదైతే అదే రైట్ ఆన్సర్ అండి. So option 2 is the right answer అండి. చైన్ ఏలో 21 అమైనో యాసిడ్స్, చైన్ బిలో ఏమొచ్చి 30 అమైనో యాసిడ్స్ కలిగి ఉంటుంది. So option 2 is the right answer.